Hi friends, welcome to our channel. మీరు శ్రీజ థాట్స్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సనాతన ధర్మం ప్రకారం ఆత్మ జనన మరణ చక్రంలో నిరంతరం ప్రయాణిస్తూనే ఉంటుంది. శరీరాన్ని కోల్పోయిన ఆత్మ తన కర్మలను అనుభవించి తిరిగి మరొక శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఒక ప్రాణికి జన్మనిచ్చే క్రమంలో స్త్రీ మృత్యువు అంచులకు చేరుకొని ప్రాణికి ప్రాణం పోస్తుంది. అందుకే మన పురాణాలు స్త్రీమూర్తి ఎంతో గౌరవాన్ని, వెలకట్టలేని ప్రాముఖ్యతను కల్పిస్తుంది. కానీ గర్భంలో ఉన్న శిశువు గురించి ఏనాడైనా మనం ఆలోచించామా? నెలలు నిండిన శిశువు గర్భంలో ఏం చేస్తుంది? చీకటి కుహరం వంటి తల్లి గర్భంలో ఆ శిశువు ఎలాంటి బాధలను అనుభవిస్తుంది అనే విషయాల గురించి మనలో అవగాహన లేదు అని చెప్పవచ్చు. వేల ఏళ్ల క్రితం రచించబడ్డ గరుడ పురాణంలో గర్భస్థ శిశువు గురించి, ఆ సమయంలో శిశువు బాధ గురించి స్పష్టంగా వివరించబడింది. గర్భస్థ శిశువు యొక్క అనుభవాలు ఏంటి? చీకటి అగాధంలో బంధించబడ్డ ఆ శిశువు అనుభవించే బాధలు ఏంటి? ప్రసూతి సమయంలో స్త్రీ శరీరోత్పత్తి ఎలా జరుగుతుంది? గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు గరుడి గరుడునికి వివరించిన గర్భస్థ శిశువుకు సంబంధించిన విషయాలు మన అందరం తప్పక తెలుసుకోవాల్సిన నిగూఢ సత్యాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పరంధామ, జీవుడు నరకం నుండి తిరిగి జన్మ ఎత్తడానికి తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాడు కదా, ఆ గర్భంలో అతడు ఎలాంటి నరకయాతనను అనుభవిస్తాడో దయచేసి తెలియచేయండి అని గరుత్మంతుడు శ్రీహరిని ప్రార్థించాడు. అందుకు శ్రీ మహావిష్ణువు, వైనతేయ, స్త్రీ పురుషుల సంయోగం వలన శుక్ల శోమితాలు ఏకమై జీవుడు ప్రాణం పోసుకుంటాడు. పాపం చేసిన జీవునికి ప్రసవ సమయానికి మూడు రోజుల ముందే శరీరోత్పత్తి జరుగుతుంది. ఎలాగంటే ఇంద్రుడికి ఉన్న బ్రహ్మహత్య దోషం గర్భిణీ స్త్రీకి మొదటి మూడు రోజులు ఆవరించి ఉంటుంది. ఆ రోజులలో మొదటి రోజు చండాలినిగా, రెండవ రోజు బ్రహ్మకాంతిగా, మూడవ రోజు రజకి అని వ్యవహరించబడుతుంది. కాబట్టి ఈ మూడు రోజులలోనే పాపాత్ములైన వారు జన్మిస్తారు. ప్రతి జీవి తను చేసిన కర్మానుసారం శరీరాన్ని పొందుతాడు. పురుషుడి వీర్యం ద్వారా స్త్రీ శరీరంలోకి ప్రవేశిస్తాడు. శుక్లశోణితాలు రెండు ఒక్క రోజులలో కలిసిపోతాయి. అవి ఐదు రోజులు సురక్షితంగా మారుతాయి.
నురగగా మారుతాయి. పది రోజులు గడిచేసరికి మాంసాకారాన్ని పొంది రేగుపండు అంత కఠినత్వాన్ని పొందుతాయి. తరువాత అది అండంగా మారుతుంది. గర్భంలో ఉన్న జీవికి ఒకటవ నెలలో తల, రెండవ నెలలో చేతులు మొదలైన అవయవాలు, మూడవ నెలలో వెంట్రుకలు, చర్మం, గోర్లు, మర్మ అవయవాలు, రంధ్రస్థానాలు ఏర్పడతాయి. నాలుగవ నెల వచ్చేసరికి సప్తధాతువులు, ఐదవ నెలలో ఆకలి దప్పికలు, ఆరవ నెలలో మోవి చేత చుట్టుకొనబడి తిరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఆకలి దప్పికలు పొందిన జీవి తల్లి గర్భంలోనే ఉండే తల్లి తినే ఆహార పదార్థాలను తింటూ వృద్ధి చెందుతాడు. మలమూత్రాలలో దుర్వాసనలో నిండి ఉండే తల్లి గర్భంలో శయనించి ఉంటాడు. గర్భంలో ఉండే పురుగులు శిశువును కుడుతూ ఉంటాయి. చాలా సుకుమారంగా ఉండడంతో వాటి బాధను తట్టుకోలేకపోతాడు. తల్లి తినే ఉప్పు, కారం, వేడి, పులుపు వంటి పదార్థాల వలన తన అంగాలు ఎంతో బాధపడతాయి. మూవిచే చుట్టుకోబడ్డ శిశువు ప్రేగులతో వెలుపలి భాగమంతా ఆహరించబడి నడుము తల వంచుకొని తల్లి గర్భంలో శయనిస్తాడు. పంజరంలో పక్షి ఉన్నట్లుగానే జీవుడు మాతృగర్భంలో కొలువుంటాడు. అలా తల్లి గర్భంలోకి ప్రవేశించిన రూపం దాల్చిన జీవుడు పూర్వజన్మ జ్ఞానాన్ని కలిగి ఎన్నో జన్మల నుండి తాను చేసిన పాపాలు తలుచుకొని చలిస్తుంటాడు. పాపాలు తలుచుకొని చింతిస్తుంటాడు. సప్తధాతువులలో పుట్టిన జీవుడు గర్భంలోనే నరకయాతనను విముక్తి కలగడం కోసం ఒక మునిలాగా తనను తల్లి గర్భంలోకి ప్రవేశపెట్టిన భగవంతుణ్ణి దీనంగా ఇలా ప్రార్థిస్తుంటాడు. విశ్వానికి ఆధారమైన వాడు లక్ష్మీ వల్లభుడు, సకల జీవుల పాపాలను నశింపజేసేవాడు, శరణొన్నారికి ఆపన్న హస్తాన్ని అందించే శ్రీహరిని శరణు అని వేడుకుంటున్నాను. శరీరం మీద, భార్య పుత్రుల మీద మాయామోహంతో ఇది నాది, ఇది నేనే అన్న అభిమానాన్ని, అహంకారాన్ని పొందాను ప్రభు. నా కుటుంబ పోషణ కోసం, నా భార్య బిడ్డలను సుఖపెట్టడం కోసం ఎన్నో పాపకార్యాలను చేసి ఎంతో సంపాదించుకున్నాను. అయితే నేను చేసిన పాపాలను నేను మాత్రమే అనుభవిస్తున్నాను, కానీ నా భార్య బిడ్డలు ఏ నా పాపంలో భాగం పంచుకోవడం లేదు. ఈ గర్భస్థ నరకాన్ని భరించలేకపోతున్నాను. దయచేసి ఈ నరక కుహం నుండి బయటపడేయండి. మీ పాద కమలాలని నిత్యం ధ్యానం చేస్తుంటాను. మళ్ళీ జన్మంటూ లేకుండా ముక్తిని పొందే మార్గాన్ని ఆలోచించండి ప్రభు. మలమూత్రాలలో నిండిన గర్భంలో చేరి ఆకలి దప్పికలతో మలమలా మాడిపోతున్నాను. గర్భంలో ఈ యాతన నుండి బయటపడాలని కోరుకుంటున్నాను తండ్రి అని కోరుకుంటాడట. ఇది మన గరుడ పురాణంలో ప్రచురించబడి ఉన్నది. ఓం నమః శివాయ. మీకు శివుడు ఇష్టమైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.